హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో మేమైతే నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకొని ఫుల్, నిజంగా అంటే ఫుల్ అలసిపోయినా. ఇంకా ఇప్పుడైతే టీ తాగుతున్నా అనమాట. అందరికీ ముందుగా అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇంకా మా పిల్లలు ఇవాళ స్కూల్ లేదు. చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు, రక్షాబంధన్ శుభాకాంక్షలు.
అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ఇప్పుడే లేచిరు, ఇంకా ఫ్రెష్ అప్ కూడా కాలే. ఇంకా ఎప్పుడైతే రాఖీ కట్టుకున్నాడు, నిమ్మలంగా సాయంత్రం అయితే కట్టుకుంటాం అనమాట. మేము కట్టడం, మా పిల్లలను కట్టడం అందరికి సాయంత్రమే. ఓకేనా మరి? ఎందుకంటే నిన్న వ్రతం చేసుకొని ఫుల్ అలసిపోయినా, మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు మళ్ళీ అంతా క్లీన్ చేయాలి. నిన్న అమ్మవారిని అలంకరణ చేసుకున్న అంత ఉత్సాహం నెక్స్ట్ డే ఉండదు అసలు తీసేసేటప్పుడు, ఎందుకో మరి. ఓకేనా మరి? అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో. బాయ్.